రోజుకోసారి ఖాళీ కడుపుతో మెంతి నీళ్లు తాగితే మన శరీరంలో ఏం జరుగుతుందో తెలుసా? సింపుల్, కానీ అసలు మరిచిపోలేని ప్రయోజనాలు. మెంతిలో ఉండే ప్రత్యేక అమైనో ఆమ్లం క్లోమాన్ని ప్రేరేపించి ఇన్సులిన్ విడుదలను పెంచుతుంది. దాంతో బ్లడ్ షుగర్ సహజంగా తగ్గుతుంది. కరిగే ఫైబర్ పేగులో జెల్లా మారి ఆకస్మికమైన ఆకలిని కంట్రోల్ చేస్తుంది. మీరు తక్కువ తింటారు, కానీ శక్తి మాత్రం తగ్గదు. నిరంతరం తీసుకుంటే మూడు నెలల సగటు చక్కెర అయిన H B A one C నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతుంది. మెంతి నీరు చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, చర్మాన్ని కాంతివంతం చేస్తుంది, జుట్టు పెరుగుదలకు బూస్ట్ ఇస్తుంది. రాత్రి ఒక గ్లాస్ నీటిలో ఒకటి లేదా రెండు స్పూన్ల మెంతి గింజలు నానబెట్టండి. ఉదయం ఆ నీటిని ఖాళీ కడుపుతో తాగండి. ఇది రోజుకు ఒక్క నిమిషం పని, కానీ మార్పు మాత్రం పెద్దది. మీ ఆరోగ్యంలో నిజమైన తేడా కావాలంటే ఈ చిన్న అలవాటు ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మీ శరీరం మీకు ధన్యవాదాలు చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్త్ షార్ట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వివరణ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న ఫుల్ వీడియో లింక్ని క్లిక్ చేసి చూడండి.